ఏంటి కిట్టుగాని తీసుకురావడానికి ఎంతసేపు పట్టింది?
అదే అర్థం కావట్లేదు.
పుల్లయ్య పుల్లయ్య, ఆ కిట్టయ్య తలుపులు బద్దలు కొట్టుకుని అబ్బీసుని చంపడానికి కత్తితో పరిగెత్తాడు.
ఇప్పుడు ఆయన చంపి జైలుకెళ్తే మళ్ళీ నా కూతురు ఆత్మహత్య అంటుంది.
అబ్బా నువ్వు ఏడవకరా. కిట్టుగాడిని ఎలాగో ఆపలేము, అబ్బీస్ గాడిని లేపుకొచ్చేస్తే సరే.
ఇప్పుడు వాడెక్కడ దొరుకుతాడు?
ఆడు పంచాయతీ ఆఫీసులో మందు తాగుతుంటాడు. పదండి పదండి.
పదండి
అరే, ఈ రోజు ఆ చిట్టిబాబు గాడికి నా చెల్లెలతో పెళ్ళో లేక నా చేతుల్లో వాడు చావో తేలిపోవాల్సిందే. పదండి.
అట్టగా అన్నా.
భాగ్యలక్ష్మికి నీకు పెళ్ళి అవుతున్న శుభ సందర్భంలో
చూసారా
అన్నా, ఆ కిట్టుగాడు కత్తితో వస్తున్నాడన్నా.
కత్తితోనా?
అదే నాకు అర్థం కావట్లేదు.
నాకు అర్థమైందిరా, భాగ్యలక్ష్మితో నాకు పెళ్లి నిశ్చయమైంది కదా, నన్ను వేసేయాలని వస్తున్నాడు. పులి నోట్లో తల పెడుతున్నాడు. ఆ నేను చెప్తాను చూడు. అరే తీరా.
అలాగే.
వీళ్ళంతా ఎవరా తెలీదు. అబ్బీస్ గడు మనుషులేమో. చిట్టిబాబు గారిని ఎత్తుకెళ్తామని తెలిసి అబ్బీస్ గారు జనాలు పెట్టుంటాడు. ఇవాళ ఎలాగైనా ఎత్తుకెళ్ళాల్సిందే. పదండి.
అట్టగా అన్నా.
అమ్మో పాము.
పాము కాదే, నేనే హుషారు.
ఓకే. మనం వస్తామని నీకెలా తెలుసు? మనకన్నా పెద్ద కర్ర తీసుకొచ్చాడు.
ఆడి బుర్ర చిన్నది కదా, అందుకని పెద్ద కర్ర తెచ్చాడు.
నా బుర్ర కూడా చిన్నది కదా, అందుకే పెద్ద కర్ర తెచ్చా.
నేను చెప్పింది అదే.
ఇదిగో మీరు ఆయన కర్రలతోటి కుమ్మేయండి, నేను ఈ సంచిలో కుక్కేస్తాను.
అలాగే.
చాలు, ఇంకా కుమ్మితే చస్తాడు.
సోదరులారా ఆగండి.
ఈడెలా వచ్చాడు?
నాటకాలుడు కదా మరి, ఈడే ఉంటాడు.
అవును, మన కిట్టుగాడేడి?
కిట్టుగాడు అబ్బీస్ గాడు ఏం చేశాడు?
ఇడుగో
వచ్చేసావా? రే, నా కూతురు నీకే ఇచ్చి పెళ్లి చేస్తాను.
అమ్మయ్యా.
ఇప్పితే పారిపోతాడు ఆయన.
తాళెలా కడతాడు?
చేతులతో కడతాడు. అరే ఆ కత్తి ఏంట్రా? చేతుల దగ్గర బొక్కలు పెడితే ఆ చేతులు బయట పెట్టి ఆడే కడతాడు. తీరా, తీ, పట్టుకో, తీరా, చేతులు బయటిది తీ. నా చెల్లెలు మెడలో తాళి కట్టరా, లేకపోతే ట్రాక్టర్ కింద వేసి తొక్కేస్తాను నిన్ను. కట్టు, కట్టరా, కట్టు, కట్టరా. పెళ్ళైపోయింది బావా, ఇక బయటికి రా. రా బావా, బయటికి రా. ఇంకెక్కడ పోతావు బావా? నువ్వు ఈ మూటలోకి ఎలా వచ్చావురా?
ఏమో
ఆ బెవర్సగాడి కంటే ఈడే బాగున్నాడు కదా. పెళ్ళైతే అయిపోయిందిగా, ఇక శోభనం సంగతి చూడు.
అట్టాగే నాయనా.
ఎవరికి నా శోభనం? ఎన్నిసార్లు నా శోభనం? ఆల్రెడీ కడుపు వచ్చిందంటే నాకు శోభనం ఏంట్రా? మీ అమ్మ కడుపులు వాడా.
బావా, పెళ్లికి ముందు ఎన్నిసార్లు జరిగినా పెళ్ళైన తర్వాత శోభనం జరగాల్సిందే బావా.
వాడేదో చేయడం ఏంటి, దీనికి ఇది రావడం ఏంటి, దీంతో నాకు శోభనం ఏంట్రా?
బావా వేరే దారి లేదు బావా.
ఎందుకు లేదురా, దొడ్డి దారుంది.
చెల్లమ్మా, బావగారిని ప్రేమతో శోభనం గదిలోకి తీసుకెళ్ళమ్మా.
ఏమైంది? నా తమ్ముడు కనిపించాడా?
అన్ని చోట్ల వెతికించానమ్మా, ఎక్కడా కనపడలేదు.
వాడెక్కడ తిరిగినా ఎంత అర్ధరాత్రైనా ఇంటికొస్తాడు. మనిషి లేడు, కబురు లేదు, ఏమైనట్టు?
ఇక్కడ దాక్కున్నావా నా చిట్టి? అయిపోయింది బావా. బావా,
ఏంటే బండా కుండ?
పాలకుండ.
పాలకి కుండ గ్లాసులో కదలే తెస్తారు.
నేను కొంచెం బండ, అందుకే ఈ పాలకుండ.
నువ్వు కొంచెం బండ కాదే పెద్ద కొండ. అవి కండలా కాదు పెద్ద అనకొండ. నీ ముందు నేను సచ్చిన తొండ.
కాదు నువ్వు నా సున్నుండా, నేనే నీకు అండదండ. రా భయపడకుండా, తాగు పాలు కడుపు నిండా.
నీది గుండా గుండ, నీకు నాకు శోభనం అంటే నీ మొహం మండ. దొరికితే రోగలు బండ నీ.
రేయ్, కోపం వస్తే చండ చండ.
వామ్మో, గుండెడి పాలు తాగేస్తారు బిడ్డ. వామ్మో.
బావా చేస్తా నిన్ను గుండ గుండ. అప్పుడే పడిపోయావా నా ముద్దుల కొండ, ఏమీ చెయ్యకుండా. బావా లే అన్నా, బావ పడిపోయాడన్నా, రండి తొందరగా రండి.
బండదానం ఎప్పుడు పట్టుకోవాలి, పారిపోతా తొందరగా రమ్మా.